హన్మకొండ జిల్లాలోని AshokaColony నివాసితులు WineShop ఏర్పాటును వ్యతిరేకిస్తూ తీవ్ర ఆందోళన చేపట్టారు. కొత్తగా ఏర్పాటు చేయనున్న WineShop భవనం ముందు కాలనీవాసులు ధర్నా నిర్వహించారు. నివాస గృహాల మధ్య వైన్ షాపును ఏర్పాటు చేయడం వల్ల మందుబాబులతో పాటు ఆకతాయిల బెడద కూడా పెరుగుతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో దేవాలయాలు, పాఠశాలలు, వాణిజ్య సముదాయాలు ఉన్నందున మద్యం దుకాణం ఏర్పాటు చేయడం సరికాదని వారు స్పష్టం చేశారు. తమ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి వెంటనే స్పందించి WineShop ఏర్పాటును విరమించుకోవాలని కాలనీవాసులు ఏకగ్రీవంగా డిమాండ్ చేశారు. స్థానికుల నిరసనతో ఆ ప్రాంతంలో కొంత ఉద్రిక్తత నెలకొంది.
బ్రాండ్ షాపును ఇంట్లో వాళ్లకు ఇబ్బంది కలిగించే బ్రాండ్ షాపును ఇంట్లో వాళ్లకు షాపును ఇళ్ళ మధ్యలో బ్రాండ్ షాపును ఇళ్ళ మధ్యలో బ్రాండ్ షాపును ఇళ్ళ మధ్యలో బ్రాండ్ షాపును ఇళ్ళ మధ్యలో బ్రాండ్ ఇండ్ల మధ్యలో ఇండ్ల మధ్యలో ఈ బ్రాండ్ షాప్ ప్రాంతానికి ఇక్కడ వద్దు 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 వద్దు. ఆపాలి ఆపాలి. వద్దు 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 వద్దు. బ్రాండ్ షాపును ఇళ్ళ మధ్యలో బ్రాండ్ షాపును ఇళ్ళ మధ్యలో బ్రాండ్ షాపును ఇళ్ళ మధ్యలో brand shop permission shop permission shop permission shop permission.
నా పేరు కృష్ణారెడ్డి, AshokaColony ప్రెసిడెంట్ను. మా కాలనీలో ఆనుకొని, మా Residents ఆనుకొని WineShop పెడుతున్నారని తెలిసింది. దీన్ని గవర్నమెంట్ తొందరగా వెంటనే వెంటనే రద్దు చేయాలి. మాకు ఇప్పటికే ఇటు పక్క అటు పక్క వైన్ షాపులు ఉన్నాయి, బార్లు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ రోడ్డు చాలా బిజీగా ఉంటది. రాత్రి ఒక యాక్సిడెంట్ కూడా అయింది. దయచేసి మా కాలనీ ఆనుకొని WineShop.
Permission brand shop permission brand shop permission brand shop permission. ఇళ్ళ మధ్యలో బ్రాండ్ షాప్.